ఓం నమ సరస్వత్యేనమ నమ క్రీం క్రీం మహాకాళికాయమ్మ శ్రీరామ జయ రామ జై జయ రామ రామ నమ నమ శివాయ శివాయ గుళికా ఎమ్మ క్రీం క్రీం నమ కృష్ణాయ గోవిందాయ గోపీచన గోపీచనవల్భాయ్ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషేనమ్రామ్ నమ జై గురు దాత్రేయ యూట్యూబ్ ప్రేక్షకులకందరూ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథన్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతని రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా జనవరి నుంచి డిసెంబర్ దాకా సంపూర్ణ ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా గోచారించ గ్రహాల యొక్క స్థితిగతి కలీక వాటి ప్రభావం అంతా కూడా ధనయోగాలు ఏ రకంగా ఇవ్వబోతున్నాయి ప్రధానమైన గ్రహాలు రాహు మరియు శనిచరుడు కేతువు బృహస్పతి అంతా కూడా ఎటువంటి ధనయోగాలు ఇవ్వబోతున్నాయి విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానమైన గ్రహాల్లో మన శుక్ర భగవానుడు కూడా రాజయోగ కారకుడు ప్రధానంగా మే ద్వాదశ రాశుల వాళ్ళకి యోగాలు ఏ రకంగా రాబోతున్నాయి అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది వాటికంతా కూడా గ్రహ గోచార ప్రకారంగా గ్రహాలు యొక్క స్థితిగతి వాటి గమనం మేరకంతా కూడా వాటి భ్రమణం మేరకంతా కూడా వివిధ రాశుల్లో మారడం వల్ల ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి ఈ పరిష్కారం చేయడం వల్ల ఆకస్మిక్ లాభం సృష్టిస్తుంది మీరంతా కూడా మేము చెప్పిన పరిష్కారాలంతా కూడా తూచా తప్పకుండా పాటించండి తద్వారా రాజయోగం సృష్టిస్తుంది యోగం కలిగిస్తుంది ప్రధానంగా గోచార చక్రం అనేది ఈ యొక్క గ్రహాల యొక్క గమనం మేరకు మాత్రమే చెప్పడం జరుగుతుంది జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది మీ జాతకాన్ని అంతా కూడా జ్యోతిష్య సిద్ధాంతలతోటి పరిష్కారం అంతా కూడా ఆచరించడం వల్ల విపరీత రాజయోగము ఆకస్మిక లాభం ఆస్కారం ఉంటుంది ప్రధానమైన గ్రహాలు అన్నీ కూడా చూసుకుంటే శనీశ్వరుడు రాహు బృహస్పతి కేతు మరియు శుక్రవ గమనుడు అంతా కూడా రాజయోగ కారకులు అవుతారు ఏంటే ఈ గ్రహ గోచారంలో ఎక్కువ కాలం అంతా కూడా వీళ్ళు ప్రభావం అంతా కూడా ఎక్కువగా ఉంటుంది ప్రధానంగా గోచార చక్రంలో అంతా కూడా ఎక్కువగా ఈ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానమైన గ్రహాలంతా కూడా ఎటువంటి ప్రభావం చూపబోతున్నాయి ఏ రకంగా ధనియోగాలు ఇవ్వబోతున్నాయి అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా గోచార ఇచ్చే గ్రహస్థితి ఈ రకంగా ఉంది ప్రధానంగా చూసుకుంటే సూర్య వ్యాగమనుడు అంగారకుడు బుధుడు శుక్రుడు అంతా కూడా చూసుకుంటే జనవరి ఒకటో తారీఖు నుంచి మనకంతా కూడా ధనసు రాశులో ప్రవేశం చేసి ధనసు రాశిలో చతుర్గ్రహ కుటుంబంతో సంభవం జరుగుతుంది మరి జనవరి పదిహేనవ తారీఖు నుంచి చూసుకుంటే సూర్య భగవానుడు అంతా కూడా చూసుకుంటే ఇక్కడ మకర రాశిలో ప్రవేశం చేయడం మకర సంక్రమణం అంతా కూడా పదిహేదో తారీఖు అంతా కూడా సంభవిస్తుంది మరియు బృహస్పతి అంతా కూడా చూసుకుంటే మిథున రాశులో అంతా కూడా ఈ డిసెంబర్ ఐదో తారీఖు నుంచి డిసెంబర్ ఐదో తారీఖు నుంచి మనకంతా కూడా మిథున రాశులు సంచారం చేయడం అంటే తిరోగమనంలో అంతా కూడా సంచారం చేసి ఇక్కడంతా కూడా స్థిరంగా ఉంటారు మరి జూన్ పద్నాలుగు తారీఖు దాకా జూన్ పద్నాలుగు తారీఖు తర్వాత మళ్ళీ కర్కాటక రాశి ప్రవేశం చేసి అక్కడ స్థిరంగా ఉండడం జరుగుతుంది ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళంతా కూడా గ్రహ గోచారంలో ప్రకాశంగా ఏ రకంగా ఉండబోతుంది ప్రధానంగా రాహు అంతా కూడా ఏప్రిల్ పద్నాలుగు తారీఖు నుంచి అంతా కూడా ఈ యొక్క కుంభరాశిలో ఉండి వక్రగతిలో సంచారం చేసుకుంటారు మరి కేతు కూడా సింహరాశిలో ఉండి ఈ యొక్క ఏప్రిల్ పద్నాలుగు తారీఖు తర్వాత వక్రగతి సంచారం అంతా కూడా జరుగుతుంది శనీశ్వరుడు అంతా కూడా వక్రగతి త్యాగం చేసిన తర్వాత రుజుమార్గంలో అంతా కూడా పయనం చేయడం మనకి మంచి ఫలితాలుగా ఇవ్వడం జరుగుతుంది శుభమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది ఇక్కడ మీనరాశిలో శనీశ్వరుడు సంచారం జరుగుతుంది కావున మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి అదృష్ట యోగాలు సిద్ధిస్తాయి ఎటువంటి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది అష్టేశ్వర ప్రాప్తి రేకంగా జరుగుతుంది ఏ వ్యాపారం వాళ్ళకి ఏ ఉద్యోగం వాళ్ళకంతా కూడా ఎటువంటి పరిష్కారాలు ఆచిస్తే కనుక ధనయోగాలు ఇస్తాయి ఏం పరిష్కారం ఆచరించాలి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది మిథున రాశి దాతకులకి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం అంతా కూడా ఆంగ్ల సంవత్సర ఫలితాలు జనవరి నుంచి డిసెంబర్ దాకా ధనయోగాలు ఏ రకంగా రాబోతున్నాయి అదృష్ట యుగం కలిసి రావాలంటే ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి ఎటువంటి వ్యాపారంలో అంతా కూడా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానమైన గ్రహాలు శనిశ్వరుడు రాహు బృహస్పతి అంగారకుడు శుక్రుడు యొక్క ఫలితాలంతా కూడా విశ్లేషణం చేయడం జరుగుతుంది విశేషంగా మిథున్ రాశి జాతకులు ప్రధానంగా చూసుకుంటే శనిశ్వరుడు అంతా కూడా యొక్క రగుడుగా ఈ యొక్క ధనయోగ కారకుడుగా చెప్పడం జరుగుతుంది యొక్క రంగా మారబోతున్నారు శని అనగ్రం వల్ల బృహస్పతి అనగ్రం వల్ల లాభాలు గాయించడానికి ఆస్కారం ఉంటుంది మిథున రాశి జాతకులంతా కూడా రాశిలో బృహస్పతి సంచారం అంతా కూడా జూన్ పద్నాలుగో తరీ దాకా ఉంటుంది మరియు ధనస్థానంతో బృహస్పతి సంచారం అంతా కూడా అధికంగా లాభాలు గణించడానికి మంచి పేరు లభించడానికి గుడ్ విల్ రావడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారంలో మార్పులు చెందడానికి ఆస్కారం ఉంటుంది ధార్మికమైన జీవితం ధర్మబద్ధమైన జీవితం జీవించే వాళ్ళకంతా కూడా లాభాలు కలిగిస్తూ ఉంటారు ప్రతినిత్యం కూడా ఎవరైతే దత్తాత్రేయ ఆరాధన విశేషంగా ఆచరించాలి మిథున రాశి జాతకులు శనగలు దానం చేసుకుంటూ ఉండాలి బ్రాహ్మణత్వం కంతా కూడా మరియు కొబ్బర్లు కూడా దానం ఉండడం వల్ల రాజయోగం చేస్తుంది సప్తమాధిపతి పంచమాధిపతి నవమాధిపతి యోగనంగా ఉండాలి మీకంతా కూడా తద్వారా లాభాలు నియంతడానికి ఆస్కారం ఉంటుంది జప హోమాది కార్యక్రమాలు శనీశ్వరుడు బృహస్పతి శుక్రుడికి మరియు రవి భగవానుడికంతా కూడా జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల దానాది కార్యక్రమాలు చేయడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది లక్ష్మికు వేరే శాంతి హోమాది కార్యక్రమాలు విశేషంగా పౌర్ణమి వేళల్లో చేయడం వల్ల ధనయోగం సిద్ధిస్తుంది రాజశ్యామల యజ్ఞాతిక్రతలంతా కూడా మాతంగేశ్వరి దేవికి ప్రీతికరంగా మీరు పూజ చేయించడం వల్ల హోమాది కార్యక్రమాలు మూలమంతర జపాలు ఆచరించడం వల్ల ధనయోగాలు విశేషంగా రాజ్య ప్రాప్తి తగ్గి రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే కనుక పొలిటికల్ గా మంచి స్థానం లభిస్తుంది అనుకునే వాళ్ళకి కూడా ఈ యొక్క జూన్ నుంచి ఆగస్టు లోపల మీకంతా కూడా విశేషమైన పుణ్య ఫలితం ధనయోగాలు కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే మిథున రాశి జాతకులు ఉన్నారో మీకంతా కూడా ఆకస్మిక ధనలాభము రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ధనయోగం కలిసి వస్తుంది ధన లాభాలు కలిసి రావడానికి ఉన్నతమైన పదవి లభించడానికి మంచి కీర్తి గణించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినితం కూడా దత్తాత్రేయాయ స్మరణ మాత్రే సంతోషాయన నామాని జపాన్ని ఆచరించండి దత్తాత్రేయ చరిత్రని పారాయణ చేసుకోండి ఈ యొక్క లక్ష్మీ శాంతి హోమాది కార్యక్రమాలు దత్తాత్రేయ మూలమంత్ర జపాలు హోమాలు ఆచరించడం వల్ల తన యోగాలు సిద్ధిస్తాయి రావి చెట్టు వేప చెట్టు ఉన్న ప్రాంతంలో మీరంతా కూడా ఆ వృషరాజానికి ప్రతినించం కూడా ఇరవేడు ప్రదక్షిణాలు యాభై నాలుగు ప్రదక్షిణాలు కానీ నూట ఎనిమిది ప్రదక్షిణ కానీ ప్రతిరోజు కూడా ఆచరించడం ఆవనేతో దీపారాధన చేయడం వల్ల నువ్వులను దీపారాధన చేయడం వల్ల అఖండ దీపారాధన వెలిగించి అక్కడంతా అంతా కూడా దత్తాత్రేయ స్వామి తీర్థకరంగా అష్టోత్తర శతనమా పూజ అంతా కూడా ఆచరించడం దత్తాత్రేయ స్వరూపంగా అంతా కూడా పూజ చేయడం వల్ల ధనయోగా సిద్ధిస్తుంది మహాలక్ష్మి అష్టకాని గాని మహాలక్ష్మి సహస్రనామాచన కాని ఆ వృక్షరాజన్ దగ్గర చేసుకోవడం వల్ల ధనయోగాన్ని సిద్ధిస్తుంది చిమ్మిలిని నివేదన చేయాలి అంటే నువ్వులు బెల్లం కలిపిన నివేదన అంతా కూడా చేయడం వల్ల మధుర మీద పదార్థం నివేదించడం వల్ల తేనెని నివేదన చేయడం వల్ల ధనయోగం ఇస్తుంది ఆ యొక్క ప్రసాదం అంతా కూడా అక్కడ ఉండే చీమలకంతా కూడా ఆహారంగా బూత పెట్టడం వల్ల ధనయోగం స్థితిస్తుంది అప్పుల నుంచి పెట్టబడటానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవ విశేషంగా ఆచరించాలి వెతించాం కూడా గోమాత పూజ కూడా చేసుకోవడం వల్ల మీరంతా కూడా ధనయోగం కలిసి వస్తుంది సువాసిని అర్చన విధానం చేయించడం వల్ల మీకంతా కూడా ఆకస్మిక లాభం చెందించడానికి ఆస్కారం ఉంటుంది శాంతి హోమాది కార్యక్రమంలో జన్మజాతకం ప్రకారంగా మీకంతా కూడా శనీశ్వరుడికి రాహుకి బృహస్పతికి అంగారకుడికి బుధభగానుడికంతా కూడా జప హోమాది కార్యక్రమం చేసుకోవడం వల్ల మీ రాశి వాళ్ళకంతా కూడా ధనయోగం సిద్ధిస్తుంది మహావిష్ణు ఆరాధన లక్ష్మీనారాయణ ఆరాధన చేయాలి విశేషంగా ఎవరైతే గనక ఈ యొక్క పుణ్యక్షేత్ర దర్శనాలు చేస్తుంటారో మీకంతా కూడా ధనయోగం శుద్ధిస్తుంది మంచి కీర్తి గణిస్తారు సంఘాల్లో గౌరవం రావడానికి ఆస్కారం ఉంటుంది బీద కన్నదానం అన్నదానం చేయడం వల్ల అధికంగా లాభాలు కలిగించడానికి మంచి పేరు కలించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాధర్మ మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా జనవరి నుంచి డిసెంబర్ దాకా విశ్లేషణ చేయడం జరిగింది ప్రతినిత్యం కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు నవగ్రహాలకి అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించడం విశేషంగా మహాలక్ష్మీదేవికి ప్రీతికరంగా మహాలక్ష్మి దేవాలయంలో కానీ దుర్గామాత దేవాలయంలో కానీ పసుపుతో అభిషేకం చేయించి అమ్మవారికి నూతన వస్త్రాన్ని అంతా కూడా సమర్పించడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది కార్యసిద్ధి కలుగుతుంది ఎవరైతే గనక ప్రతినిత్యం కూడా గోమాత సేవ ఉంటారో విశేషంగా మీకంతా కూడా పుణ్యప్రాప్తి కలుగుతుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది రావి చెట్టు వేప చెట్టు ఉన్న ప్రాంతం దగ్గర వృక్షరాజానికి అంతా కూడా ఈ యొక్క ఇరవై ఏడు ప్రదక్షిణాలు గాని యాభై నాలుగు ప్రదక్షిణలు కాని ప్రతిరోజు కూడా ఆచరించడం వల్ల జన్మజాతకంలో ఉండే సకల గ్రహ దోష నివారణ కలుగుతుంది నకారాత్మక శక్తి అంటే నెగటివ్ ఎనర్జీ అంతా కూడా నివారణ కలుగుతుంది మీకంతా కూడా పాజిటివ్ ఎనర్జీ లభిస్తూ ఉంటుంది విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది ధన ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవ విశేషంగా చేస్తూ ఉండాలి ఎవరైతే గోమాత సేవ అంతా కూడా విశేషంగా చేస్తూ ఉంటారో అదృష్ట యోగం కలిసి వస్తుంది ఈ గోచార చక్రం అనేది గ్రహాల యొక్క గమనం మార్పు మాత్రమే చెప్తూ ఉంటాం జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది ప్రతినించం కూడా అమ్మవారి సేవ చేయండి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి తద్వారా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది జన్మజాతకంలో ఉండే సకల గ్రహ దోష నివారణ కోసం అని చెప్పేసి జ్యోతిష సిద్ధాంతలతోటి మీరంతా కూడా ఈ యొక్క జాతకాన్ని విశ్లేషణ చేసుకొని మీరంతా కూడా పరిష్కారం ఆచరించుకోవడం వల్ల మీరు మాకు కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని జాతకం అంతా కూడా విశ్లేషణ చేయించుకోవడం వల్ల మీకు యజ్ఞ హోమాది కార్యక్రమాలు సంపూర్ణమైన జాతకం అంతా కూడా విశ్లేషణ చేసుకొని జీవితం కావాల్సిన ఎటువంటి పరిష్కారం అంతా కూడా ఆచరించడం వల్ల రాజ్యోగం సిద్ధిస్తుంది రెండు వేల ఇరవై ఆరులో ప్రథమార్థంలో స్వల్పంగా మిశ్రమైన ఫలితాలు ఉన్నప్పటికీ మేషాది ద్వారశ్రాహుల వలకి ఇక్కడ ద్వితీయార్థంలో అంటే మే పదిహేనో తారీఖు నుంచి నవంబర్ ఇరవై ఐదో తారీఖు దాకా మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది మీకు జన్మజాతకంలో ఉండే సకల గ్రహ దోష నివారణ చేసుకొని గోచారిత్య గ్రహాలు యొక్క రంగా ఉన్నప్పుడు రాజయోగం సిద్ధిస్తుంది ధన ప్రాప్తి కలుగుతుంది విశేషంగా వీదవాళ్ళకంతా కూడా అన్నదానం చేయండి వస్త్రదానం చేయండి తద్వారా రాజ్య ప్రాప్తి కలుగుతుంది ధనయోగం సిద్ధిస్తుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది మీకు ధన ప్రాప్తి కలగాలంటే ప్రతినించం కూడా లక్ష్మికు వేరే శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించాలి వ్యాపార స్థలంలో కానీ మీ గృహంలో కానీ దేవాలయ పురాణంలో కానీ జప హోమాది కార్యక్రమాలు ఆచరిస్తూ ఉండడం వల్ల విశేషమైన పుణ్య ప్రాప్తి కలుగుతుంది అదృష్ట యోగం సిద్ధిస్తుంది అప్పుల బాధ నుంచి బెడ్డబానికి ఆస్కారం ఉంటుంది అదృశ్య యోగం కలిసి వస్తుంది వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది మంచి శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది అదృశ్య యోగం కలిసి వస్తుంది శ్రీమా ప్రేమ